Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు నిర్మల్ MLA మహేశ్వర్ రెడ్డిని వారి నివాసంలో కలిసి ఎస్సీ వర్గీకరణలో మాలలకు జరిగిన అన్యాయంపై అసెంబ్లీలో చర్చ చేయాలని కోరడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు కొప్పుల రమేష్ హాజరై మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లును కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ చేయడాన్ని మాల మాల ఉపకులాలను పూర్తిగా వ్యతిరేకరిస్తున్నామని చెప్పారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడైనటువంటి కొప్పుల రమేష్ గారి ఆధ్వర్యంలో మన నిర్మల్లో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, మాల మహానాడు, అంబేద్కర్ యువజన సంఘం, అదేవిధంగా మాల మహార్ నేతకాని సంఘాల ఐక్యవేదిక తరపున ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదం తెలిపిందో ఎస్సీ వర్గీకరణ పైన, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తరపున మేము ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఆమోదించినటువంటి బిల్లులో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేస్తాననడం ఇది పూర్తిగా మాలలు, మాల ఉపకులాల్ని మభ్యపెట్టడం, వారిని అన్యాయం చేయడమే. దీనిపైన మాలలు, మహార్లు, నేతకానులు, అదేవిధంగా మిగతా మాదిగ కులాల్లో ఉన్నటువంటి ఉపకులాలు కూడా చాలా నష్టపోవడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది పూర్తిగా మాలల్ని మరియు మాల ఉపకులాల్ని వ్యతిరేక అన్యాయం చేసే బిల్లు కాబట్టి దీనిపైన పునరాలోచించాలని ముఖ్యమంత్రి గారిని మరొకసారి కోరుతున్నాం. ఎందుకంటే రెండు వేల పదకొండు అనేది ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జనాభా లెక్కలు. మరి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల పద్నాలుగు తర్వాత మాదిగలు ఎంత లబ్ధి పొందారు, మాలలు ఎంత లబ్ధి పొందారు, దళిత బస్తీ, దళిత బంధు, అదేవిధంగా మూడెకరాల భూములు, అదేవిధంగా ఇందిరా మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇటువంటి చాలా పథకాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలలో మాలల కంటే మాదిగలే ఎక్కువగా లబ్ధి పొందారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ ఎవరైతే ఎక్కువగా లబ్ధి పొందిండ్రో ఆ కులాల యొక్క జాబితాలోని ఎంపైరికల్ డాటా తీసి ఆ ఎంపైరికల్ డాటా ఆధారంగా వర్గీకరణ చేయాలని మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. లేని ఎడల ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ, బీజేపీ ప్రభుత్వమే కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ, ఎవరైనా కానీ ఈ ఈ ఈ యొక్క బిల్లుకు ఆమోదం తెలుపుతూ ఈ బిల్లును ప్రవేశపెట్టడానికి ముందుకు వచ్చినటువంటి ఏ నాయకుడినన్నా కానీ మేమందరం కూడా నిరసన తెలియజేసి వాళ్ళను రాబో రోజులలో అడ్డుకుంటామని మరొకసారి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కలలో ఎస్సీ యొక్క జనాభాను యాభై నాలుగు లక్షలుగా చూపెట్టడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వేలో అరవై నాలుగు లక్షలుగా ఎస్సీ జనాభాను చూపెట్టడం జరిగింది. దాని తర్వాత మొన్న రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చేసినటువంటి ఈ కుటుంబ సర్వేలో అరవై ఒక్క లక్షలుగా చూపెట్టడం జరిగింది. దేనికి కూడా ఒక పొంతన లేకుండా ఎస్సీ జనాభాను తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి ఈరోజు ఈ బిల్లును ప్రవేశపెట్టడాన్ని చూస్తూ ఉంటే ఇది కేవలం మాలలపైన కుట్రపూరితంగా ఎవరో ఓటు బ్యాంకు కోసం వారికి లబ్ధి చేకూర్చడం కోసం తీసుకునే నిర్ణయంగా కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మాలలు, మాల ఉపకులాలందరూ కూడా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నాం. దాన్ని మేము అందరం కూడా ఎలక్షన్స్ లో చూపెడతాం. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చూపెడతాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా ప్రస్తుత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగినటువంటి జనాభా లెక్కల్ని అందరికీ బహిర్గతం చేసి దాంట్లో ఉన్న ఎంపైరికల్ డాటా ప్రకారమే వర్గీకరణ చేయాలని మరొకసారి ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, లేని ఎడల ఇదే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తే మేము తీవ్ర కార్యక్రమాలకి రూపుదాల్స్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆదిలాబాద్ జిల్లా మాల సంక్షేమ సంఘం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులందరికీ కూడా నిర్మల్ జిల్లా పక్షాన వారికి మరొకసారి జైభీములు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.